హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజైతే అసలు నాకు చెప్పలేనంత ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుండి నా డ్రీమ్ అన్నమాట. నేను ఎన్నో సంవత్సరాల నుండి కల అన్నమాట నాకు ఇది. ఆ డ్రీమ్ ఇప్పటికీ ఇలా నెరవేరింది. నేనైతే అసలు మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా ఉందన్నమాట నాకైతే మాత్రం. అంటే నా దేవుడి మందిరంలో శివయ్య, లలితాదేవి అండ్ అలాగే బాలాజీ, లక్ష్మీ అమ్మవార్లు అనమాట. ఇలాగా నేను ఈ విధంగా విగ్రహ రూపంలో పెట్టి పూజించుకోవాలి అని ఎప్పటి నుంచో నాకు చాలా ఇష్టం అనమాట అండి. అప్పటికి నా దగ్గర చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. నేను విగ్రహ పూజ అయితే చేస్తూనే ఉంటాను రెగ్యులర్గా. కానీ ఈ సైజెస్లో ఈ మోడల్లో కావాలి అని నేనైతే ఎన్ని ఇయర్స్ నుంచి వెతుకుతున్నానో, అన్నీ ఒకేసారి కాకపోయినా కూడా ఒక 1 ఇయర్ 1 ఇయర్ 1 ఇయర్ గ్యాప్తో అయితే మొత్తానికి శివయ్య, లలితమ్మ అండ్ అలాగే ఇప్పటికీ బాలాజీ, లక్ష్మీదేవి విగ్రహాలు అయితే నా పూజా మందిరంలోకి వచ్చేసాయండి. నేను మరి ఈరోజే బాలాజీని అండ్ అలాగే లక్ష్మీ అమ్మవారిని చక్కగా పూజా మందిరంలో కూడా పెట్టి నేను అభిషేకించి పూజలు కూడా చేశానన్నమాట. నాకు ఎంత ఆనందంగా ఉందో, పూజా మందిరం కూడా అంత కలర్ఫుల్గా అంత ఫుల్ఫిల్గా కనిపించింది అనమాట నాకు. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవార్లకి చక్కగా అభిషేకాలు అయితే చేసేసానండి. అంటే ఇప్పుడే నాకు వచ్చాయి కాబట్టి నేను పూజా మందిరంలో ఇప్పుడే ప్రతిష్ఠించుకుంటున్నాను కాబట్టి అభిషేకం అయితే చేస్తున్నాను అనమాట. నాకు ఈ వీడియో అయితే అంత క్లారిటీగా తీసి పెట్టడానికి కుదరలేదండి. పూజ చేసేప్పుడు పూజ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేస్తానన్నమాట. ఈ వీడియోలు అంతగా పట్టించుకోను. అందువల్ల ఏంటంటే వీడియో అంత క్లారిటీగా లేదండి. ఉన్నంతలో అయితే నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మరి వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. ఆ వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ అమ్మవారికి చక్కగా అభిషేకించి అందంగా అలంకరించానండి. మీకు కూడా బాగా నచ్చుతుందనమాట. మరి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీ లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫొటోస్ కంటే కూడా నేను విగ్రహాలకి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటానండి. అంటే విగ్రహాలైతే ఆ వారాలకు తగ్గట్లుగా మనం అభిషేకించవచ్చు. అండ్ అలాగే మనకి నచ్చినట్లుగా ఆ మూర్తులని మనం చక్కగా అలంకరించవచ్చు అన్నమాట. అందువల్ల నాకెందుకో తెలియదు కానీ ఫొటోస్ కంటే కూడా విగ్రహారాధన అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాను. చాలామంది డౌట్స్ అండి, విగ్రహాలు పెట్టుకోవచ్చా, ఇంత విగ్రహం పెట్టుకున్నారే పెట్టుకోకూడదు కదా అని. నిజమే అయ్యుండొచ్చండి. నేను కూడా చాలా ఇయర్స్ నుండి చిన్న విగ్రహాలే, ఒక 3 ఇంచెస్ విగ్రహాలే అన్నమాట నా దగ్గర ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా. ఈసారి నేను బాలాజీ లక్ష్మీ అమ్మవార్లని కొంచెం పెద్ద విగ్రహాలుగా తెచ్చుకున్నాను. అండ్ అలాగే లలితాదేవి అండి, నేను దీనికి ముందు ఒక వీడియోలో కూడా పెట్టాను లలిత అమ్మవారు కూడా వచ్చింది అని. ఆ అమ్మ విగ్రహం కూడా కొంచెం పెద్ద సైజ్ అన్నమాట. నేనైతే డైలీ మా ఇంట్లో మార్నింగ్ ఈవినింగ్ డైలీ దీపారాధన అయితే ఖచ్చితంగా చేస్తాము. అండ్ అలాగే నైవేద్యం కూడా ఖచ్చితంగా సమర్పిస్తామండి. డైలీ దీపారాధన చేసి నైవేద్యం సమర్పించేప్పుడు అది ఫోటో అయినా కావచ్చు, విగ్రహం అయినా కావచ్చు, మనకి ఎలా కంఫర్టో, మనకి ఎలా అయితే మనస్ఫూర్తిగా మనం ఆ దేవుణ్ణి ఇష్టంగా పూజిస్తామో అలాగ పూజించుకోవచ్చు అన్నది నా ఉద్దేశం అండి. ఇది కేవలం నా ఉద్దేశం మాత్రమే. అందువల్ల నాకు ఇలా పూజించుకోవడం ఇష్టం కాబట్టి నేను ఇలాగే తెచ్చుకున్నాను అనమాట. మరి బాలాజీకి అమ్మవారికి అభిషేకం పూర్తి చేసి స్వామివారినైతే ఎంత చక్కగా అలంకరించానోనండి. అసలు ఎంత బాగుంది చూసారా. మరి నేను స్వామి అమ్మవార్లకు సంబంధించి అలంకరించినటువంటి ఈ జ్యువెలరీ అంతా కూడా ఎస్ఎన్ పూజా స్టోర్స్ వాళ్ళ దగ్గర నుండి తెప్పించుకున్నానండి. ఒకవేళ మీకు కూడా ఏవైనా కావాలి అంటే నేను కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే పెడతాను. ఒకవేళ మీకు కూడా వీటిలో ఏదైనా జ్యువెలరీ నచ్చి కావాలి అంటే హ్యాపీగా మీరు కూడా జ్యువెలరీ అన్నీ కూడా తెప్పించుకోవచ్చు. అసలు ఎంత బాగున్నారోనండి అమ్మవారు అండ్ స్వామి ఇద్దరు కూడా. అసలు నిజంగానే ఈరోజైతే నా దిష్టే తగిలేలా ఉందన్నమాట అమ్మవారికి స్వామికి. అంత క్యూట్గా ఉన్నారండి. అందులోనూ శ్రావణ మాసంలో వచ్చినటువంటి ఒక శనివారం అండి. శ్రావణ శనివారం రోజున ఇలాగా స్వామి అమ్మవార్లను నేను మా పూజా మందిరంలో చక్కగా ప్రతిష్ఠించుకున్నాను అనమాట. అసలు నా ఆనందం పట్టలేనంత ఆనందం అనమాట నాకు. చూసారా, అసలు స్వామిని అలంకార ప్రియుడు అంటారు కదా, చక్కగా ఆ జ్యువెలరీ అంతా కూడా వేసి అలంకరించిన తర్వాత అసలు స్వామి ఎంత బాగున్నాడోనండి. అమ్మవారు స్వామి అసలు ఎంత క్యూట్గా ఉన్నారో. నాకు ఎంతసేపు దేవుడి మందిరంలో కూర్చుని స్వామి అమ్మవారిని చూసినా కూడా నాకు తనివి తీరలేదన్నమాట ఈరోజు. మరి ఈరోజు స్వామి అమ్మవార్ల అలంకారం ఎలా ఉంది ఏంటి, మీకు కూడా నచ్చినట్లయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మరి స్వామివారికి అమ్మవారికి చక్కగా అభిషేకించి అలంకరించి షోడశోపచార పూజ, మరి అలాగే వెంకటేశ్వర అష్టోత్తరం మరియు వెంకటేశ్వర వజ్ర కవచం, ఇలాగా స్వామివారికి సంబంధించినటువంటి మంత్రాలన్నీ కూడా చక్కగా జపించుకుని ఇంచుమించుగా ఒక గంట సేపు పూజా మందిరంలోనే గడిపేశానండి. మామూలుగా కూడా ఈవెంట్స్ లేని టైంలో నేను ఎక్కువ టైము పూజా మందిరంలోనే గడుపుతూ ఉంటానన్నమాట.
ఎందుకో పూజా మందిరంలో ఉన్నట్లయితే మనసు చాలా ప్రశాంతంగా, చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుందండి. అందువల్ల ఎక్కువగా నేను పూజా మందిరంలోనే టైం గడుపుతూ ఉంటానన్నమాట. అందువల్లే నేను పూజా మందిరాన్ని నాకు నచ్చినట్లుగా చక్కగా తీర్చిదిద్దుకుంటూ ఉంటానండి. ఇంకా కూడా మా స్వామికి, అమ్మవారికి ఇప్పుడే కాబట్టి స్వామి అమ్మవారు వచ్చింది. నేనైతే వెండి పాదుకలు, వెండి హస్తాలు ఇవన్నీ కూడా చేయించుకోవాలి అన్న కోరిక ఒకటి ఉందన్నమాట. నెక్స్ట్ ఇయర్కి ఆ భగవంతుడు తలుచుకుంటే మనం ఎన్ని అనుకున్నా వేస్ట్ అండి నాకు తెలిసి. ఆ భగవంతుడు అనుకోవాలి, ఏదైనా జరగాలి అంతే. మనం లక్ష అనుకున్నా కూడా అవన్నీ జరిగే వరకు తెలీదు. స్వామి అనుకుంటే మాత్రం అలాగే ఏ రూపంలో జరుగుద్దో కూడా తెలియదు అనమాట, జరిగిపోద్ది అంతేను. మరి ఈరోజు మాత్రం నేను చక్కగా మా బాలాజీని, మా లచ్చమ్మని ఇద్దరిని కూడా పూజా మందిరంలో చక్కగా అభిషేకించి ఇలాగా అందంగా అలంకరించి పూజ చేసుకున్నానండి. మరి ఈ పూజ మీకు ఎలా అనిపించింది ఏంటి? ఈ అలంకారం మీకు కూడా నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.